హాయ్ అందరికీ, నేనైతే బాగున్నా, మీరు గిట్ట బాగున్నారు అనుకుంటున్నా. నా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళైతే please subscribe my channel and like, share and comment please అండి. ఈరోజైతే కొత్త వీడియో మీకోసమే తీసుకొచ్చిన. ఏంద్రా ఎప్పుడు కొత్త వీడియో కొత్త వీడియో అని అనుకొని చాలా బాధకోకండి. ఈరోజు అయితే చింత చిగురు అండ్ వట్టి చేపల కర్రీ అయితే చేస్తున్నా, మీకోసం రెసిపీ అయితే రెడీ చేస్తున్నా. మనం ఏ కాలంలో వచ్చిన ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఆకుకూరగాయలైనా మనమైతే ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే ఆ సీజన్ పోయిందనుకో మళ్ళీ మనమైతే అది కావాలి ఇది కావాలంటే మన దగ్గరికి రాదు. ఇప్పుడు చింత చిగురు రేట్ ఎంత ఉందో తెలుసా? మటన్ కన్నా చింత చిగురు రేట్ ఎక్కువ ఉంది మార్కెట్లో. అదైతే చూడండి ఒకసారి, చాలా టేస్ట్ ఉంటుంది చింత చిగురు అండ్ వట్టి చేపలు. మీకు గిట్ట తినాలనిపిస్తుంది కదా నేను చేస్తుంటే, ఖచ్చితంగా మీరు గిట్ట ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ వస్తుంది. గో తలకాయలు ఇవి తో తోకలైతే కా అటు ఇటు ఏంపి తీసింది మా అత్తమ్మ అయితే. ఇక నేనైతే కర్రీ అయితే వండుతున్నా ఈరోజు అయితే. ఇక ముందుగాల నేనైతే ఆనియన్స్ చింత చిగురు వేసి టమాటా వేసి ఉడకబెట్టి కారం ఉప్పు వేసి ఉడకబెట్టి తాత కోసం అయితే పక్క తీస్తున్నా. మా తాత అయితే నీసు తిన్నాడు. సో మా తాతకు మళ్ళీ సపరేట్ వండాలంటే చాలా కష్టం. సో నేనైతే కడిగి మళ్ళీ వేస్తున్నా. పొట్టి చేపలు ఉడికినాక ఇక నేనైతే కర్రీ ఫినిష్.